హరే కృష్ణ. అందరికీ మన హరినామాశ్రయం సెషన్కి స్వాగతం. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సరస్వతీ దేవి గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ముఖం కరోతి వాచాలం పంగుం లంఘాయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీగురుం దీనతారిణం పరమానందమాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. హరే కృష్ణ. మరొకసారి అందరికీ స్వాగతం అండి మన హరినామాశ్రయం సెషన్స్కి. ఇవాళ మన టాపిక్ మనసులోని ఉన్నటువంటి ఆలోచనలని ఎలా మలుచుకోవాలి. సో ఇది చాలా కఠినమైనటువంటి మార్గం, కానీ అట్ the same time అదేవిధంగా ఆ ప్రాసెస్ని ఎవరైతే ఫాలో అవుతారో అది ఆటోమేటిక్గానే మనకు వచ్చేస్తుందండి. అంత కఠినమైన మార్గం అయినప్పటికీ కూడా మనకు చాలా ఈజీగా మన మనసుని మనం కాస్త అట్లీస్ట్ ఆ ప్రయత్నాలు పెట్టి ఆ కుదుట పరుచుకోవచ్చు. మరి అగ్రివేట్ అయిపోతూ పిచ్చి పిచ్చిగా మనల్ని ఏది పడితే అది మనల్ని ఆలోచింపచేస్తూ ఏది పడితే అది మనకి దేని వైపు పడితే దాని వైపు నడుతున్నటువంటి మనసుని దాన్ని కొంచెం మనం స్వాంతన పరచవచ్చు. సో దీనికి ప్రధానంగా మన శాస్త్రంలో కొన్ని ప్రొసీజర్స్ చెప్పారు, చాలా ఉన్నాయి. అందులో ఇవాళ మనం ఒక పాయింట్ తెలుసుకుందాం. ఆ ఒక్కటి మనం ఆచరించినప్పటికీ కూడా మనం బెనిఫిట్ పొందినట్టే లెక్క. సో మన శాస్త్రంలో ఎక్కువగా దేన్ని ఖండిస్తారంటే అన్కంట్రోలబుల్ మైండ్. అన్కంట్రోలబుల్ మైండ్ అంటే ఎవరైతే వాళ్ళ మనసును నియంత్రించుకోలేరో దాన్ని శాస్త్రం చాలా ఖండిస్తుందండి. చాలా ఉదాహరణలు కూడా చెప్తారు. ఒక బాగా వరదలు నీరు వస్తున్నప్పుడు ఒక డ్యామ్ ఉంటే దాన్ని పంట పొలాలకి ప్రశాంతంగా అందించవచ్చు. అలా లేదు అంటే పంట పొలాలని, ఇళ్ళని, ఊర్లని నింపేసుద్ది, ముంచేసుద్ది ఆ వరద. అదేవిధంగా మనకు గ్యాస్ అది కంట్రోల్గా రెగ్యులేటివ్ వాల్వ్ ఉంటే దాంతో వంట చేసుకోవచ్చు, స్టవ్లో వాడుకోవచ్చు. కానీ రెగ్యులేటర్ లేకపోతే బ్లాస్ట్ అయిపోద్ది.
ఒక గాలిపటం పైకి ఎగురుతున్నప్పుడు ఆ థ్రెడ్ రోప్ ఏదైతే ఉంటుందో అది రోపును మనం కంట్రోల్ చేస్తున్నప్పుడు పై పైకి ఎగురుతుంటుంది. కానీ కట్ చేస్తే ఆ రోపుని దారం తెగిన గాలిపటం ఎక్కడ వాలుతుందో తెలియదు. మనసు కూడా అంతేనండి. ఒక్కసారి అన్కంట్రోల్ అయిన మనసు ఒక ఆలోచన కానీ మనకు కానీ ఇచ్చినట్లయితే అది చివరికి ఎక్కడ ఎండ్ అవుతుంది, ఎక్కడ ముగుస్తుందో వాళ్ళ జీవితం అర్థం కాదు. కాబట్టి చాలా చాలా అవసరం. అది ఆధ్యాత్మికతగా అయినా, భౌతికంగా మనం ఏదైనా పనులు చేసినా, లేదా ఇంకా ఏ పనులు ఏ రంగంలో ఏ విజయాన్ని సాధించాలన్నా కానీ ఇది చాలా చాలా అవసరమైనది. దీనికి శాస్త్రంలో మన ఆచార్యులు ఆధ్యాత్మిక పరంగా ఏం చెప్పదలిచారు? సో నేను మీకు ఒక స్క్రీన్ షేరింగ్ చేసి చూపిస్తాను. ఇక్కడ కానీ మీరు చూసినట్లయితే ఇవాళ టాపిక్ ఫస్ట్ ఒక మ్యాప్ లాగా మైండ్ is the pivot. అంటే పివోట్ అంటే ఒక ఎలిమెంట్ ఇక్కడ ఉంటుందండి. మీరు ఫౌంటైన్ హెడ్ చూసినట్లయితే ఒక దారం లాంటిది ఏదన్నా ఒక ఆడుకునేది వస్తువులను చూసినట్టు దానికన్నీ ఇలా ఆలాడుతూ ఉంటాయి. కానీ ఆ స్టార్టింగ్ ఉన్న థ్రెడ్ నా నాటుని ఎవరైనా తీసేస్తే అవన్నీ ఊడిపోతాయి అన్నమాట. సో అన్నిటిని బంధిస్తుంది ఇది ఆ నాటు. అదే మైండ్ కూడా ఒక పివోట్. పివోట్ అంటే మైండ్ సెంటర్లో ఉంటుంది, మిగిలిన ఇంద్రియాలు ఇలా ఉంటాయి 5. మైండ్ సెంటర్లో ఉండి మిగిలిన 5 ఇంద్రియాలు ఇలా ఉంటాయి. అవి కన్ను, చెవు, ముక్కు, నాలుక, చర్మం, ఇవి 5 ఇంద్రియాలు ఇలా ఉంటాయి. మన మనసు ఏదైతే వాటిని నియంత్రిస్తుందో అవి వాటి మనసు యొక్క అధీనంలో ఉంటాయి. కానీ మనసు వాటిని నియంత్రించకపోతే ఆ ఇంద్రియాల అధీనంలోకి మనసు వెళ్ళిపోతుంటుంది. సో ఇక్కడ ముందుగా మనసును మనం నియంత్రించడానికి ముందు మనసు నియంత్రిస్తే ఇంద్రియాల అధీనంలో ఉంటే అప్పుడు మన మార్గం కూడా సులువు అవుద్ది. అది ఆధ్యాత్మికమైన, భౌతికమైన, అది ఇంకేదైనా కానీ. మరి మనసును నియంత్రించడానికి ముందుగా మనసు చేసేటువంటి పనులు ఏందో అర్థం చేసుకుందాం. 3 పనులు మన ఆచార్యులు చెప్తారు. Thinking, feeling, willing. అంటే మనసు చేసేటువంటి పనులు ఏంటంటే ఆలోచన, అనుభూతి చెందడం, ఆంక్షించడం. మళ్ళీ చెప్తున్నాను, ఆలోచన, ఆలోచింపలు చేయడం, నెక్స్ట్ అనుభూతులు చెందడం, తర్వాత అనుభూతి చెందిన తర్వాత ఆంక్షించడం అంటే కోరుకోవడం, బలంగా కోరుకోవడం, నాకు కావాలి అని. సో మొట్టమొదటిగా ఆలోచనలు ఏ విధంగా మనల్ని ప్రేరేపిస్తూ చూద్దాం. ఎవరికైనా ఏదైనా ఆలోచనలు వచ్చాయంటే వాటికి ప్రధానంగా 2 కారణాలు ఉంటాయండి. ఒకటి పాత సంస్కారాలు. ఓకే, అంటే ఇదివరకు ఉన్నటువంటి సంస్కారాలు, పాత సంస్కారాలు. ఇంకొకటి కొత్త ప్రేరణలు. అంటే కొత్త ప్రేరణలు అంటే ఏదైనా చూసినప్పుడు దాన్ని ప్రేరేపించుద్ది, దాన్ని తాకాలి, దాన్ని తినాలి అని. ఏదైనా వాసన చూసినప్పుడు కూడా ప్రేరేపణ వస్తుంటాయి. అవి కొత్త ప్రేరణలు ప్లస్ పాత సంస్కారాలు. పాత సంస్కారాలు అంటే ఇదివరకు ఎప్పుడు గులాబ్ జామ్ తిన్నాము, తిన్న తర్వాత మనకు చెందిన అనుభూతి అనేది మైండ్లో స్టోర్ అయిపోయి ఉంటుంది. అవి ఇప్పుడు మనల్ని ఫోర్స్ చేస్తుంటాయి, మళ్ళీ ఇంకొకసారి తిను, లేదా ఎప్పుడైనా సడన్గా చూసినప్పుడు కూడా ఆ టేస్ట్ అలా ఉంటుంది అని మనకు గుర్తు చేస్తుంటుంది. అంటే సెకండ్ టైం మనం గులాబ్ జామ్ తినము, కానీ ఇదివరకు తిన్నప్పుడు గులాబ్ జామ్ యొక్క ఎక్స్పీరియన్స్ స్టోర్ అయ్యి ఉంటుంది. అవి సంస్కారంగా మారిపోతాయి. ఆ సంస్కారాలు ఫోర్స్ చేస్తాయి మనల్ని.
అందుకే మనం కొత్త గులాబ్ జామున్ తినడానికి కూడా మనకు అవి ప్రేరేపిస్తాయి. మీరు ఇంకా చూసినట్లయితే మనిషి పుట్టినమ్మటే కొన్ని సంస్కారాలతో పుడతాడు. అంటే ఇదివరకు జన్మలో చేసిన పనులు అనేవి వాడి మైండ్లో ఉంటాయి అన్నమాట. అందుకే ఆ పాత సంస్కారాలు, అందులో ఉన్న సంస్కారాలు చెడు ఉంటాయి, మంచివి ఉంటాయి. ఆ చెడు వాటిని చిన్న వయసులో వాటిని సంస్కరించవచ్చు. అంటే సంస్కరించబడాలి. మనకు గర్భధాన సంస్కారం మనం ఒకసారి చెప్పుకున్నాం. ఆ గర్భధాన సంస్కారాలు అవన్నీ ఎందుకంటే షోడశ సంస్కారాలు ఉంటాయి. నామ సంస్కారం కానీ, జాత సంస్కారం కానీ, పుట్టినప్పుడు గర్భధాన సంస్కారాలు ఇవన్నీ కూడా ఉంటాయి. వాటన్నిటిని ఎందుకంటే ఇదివరకు జన్మలో ఆ జీవుడు ఏదైతే చేశాడో వాటన్నిటిని చెడుని అది సంస్కరించి వాడి జీవితం తర్వాత ఉన్నతంగా మార్చడానికి అవి చేస్తారనమాట. అలా చేయనప్పుడు ఆ పాత సంస్కారాలు ఫోర్స్ చేస్తుంటాయి మనల్ని. అదేవిధంగా ఈ జన్మలో మనం చేసినటువంటి పనులు కూడా అవి సంస్కారాలుగా మారిపోతాయి. అవి ఈ జన్మలో రియాక్షన్స్ ఇస్తాయి. ఆ మళ్ళీ మళ్ళీ చేయ పనులు, మళ్ళీ మళ్ళీ ఆ చెడు పనులు చేయని. కొత్త ప్రేరణలు అంటే మనం కొత్తగా చూస్తున్న విషయాలు, కొత్తగా చూస్తున్నటువంటి పీలుస్తున్నటువంటి గాలులు, ఇవన్నీ కూడా మనల్ని ప్రేరేపిస్తూ ఉంటాయి. అదేవిధంగా పాత చేసినవి కూడా మనల్ని పీడిస్తూ ఉంటాయి. అది ఏ విధంగా అంట, ఇదివరకు చేసిన ఆలోచనలు, ఇదివరకు అనుభూతి చెందినవి, ఇదివరకు బలంగా కోరుకున్నవి, కొత్త ప్రేరణలు అంటే కొత్తగా ఆలోచింపచేసేవి, కొత్త ఆనంద అనుభూతినిచ్చేవి, కొత్తగా బలంగా కోరుకునేలా చేసేవి, ఇవన్నీ కూడా మనకు ప్రేరేపిస్తాయి ఆలోచనలు. అయితే మనకు శాస్త్రంలో ఇలా ఉంటుంది, ప్రసంగమజరం పాశం ఆత్మనా కవయో విదుహు సాయేవ సాధు శుకృతో మోక్షద్వారం అపావృతం. ఇది భాగవతం 3వ స్కందం 25వ చాప్టర్ అధ్యాయం 20వ శ్లోకం. ఇందులో చాలా చక్కగా వర్ణించారండి ఈ శ్లోకాన్ని. మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్లయితే ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, ప్రసంగం అజరం పాశం అంటే, ప్రసంగం అజరం పాశం అంటే, ప్రసంగం అంటే అటాచ్మెంట్, అజరం పాశం ఆత్మనా కవయో విదుహు. దేనికంట అజరం పాశం అంటే మనం ఏదైనా భౌతికమైన వాటికి మనం కానీ అటాచ్మెంట్ అయితే అవి మనల్ని ఉచ్చులో పడేస్తాయి. భౌతికమైనటువంటి క్లేశాలు ఉచ్చులో పడేస్తాయి. అంటే మన యొక్క భోగాల కోసం ఆనందం వాటి కోరుకున్నప్పుడు, అంటే చెడు వాటికి మనం ప్రసంగం, వాటికి అటాచ్మెంట్ అయినప్పుడు, ప్రసంగం అంటే బంధనం కలగడం, చెడు వాటికి బంధనం ఇలాంటి పడినప్పుడు అవి మనల్ని ఉచ్చులో పడేస్తాయి. ఇది ఆత్మనా కవయో విదుహు. కవయో విదుహు అంటే కవయోలు అంటే బాగా చదువుకున్నటువంటి వారు, బాగా జ్ఞానం పొందినటువంటి వారు. చదువుకున్న వారు అంటే ఈ మధ్య ఎంటెక్లు పిహెచ్డీలు ఇవి కాదండి, బీటెక్లు ఎంటెక్లు పిహెచ్డీలు ఇవి కాదండి. జ్ఞానం అంటే ఏది మంచి ఏది చెడు. ఇది ఇప్పుడు జ్ఞానం ఎలా తయారైందంటే ఎంటెక్లు బీటెక్లు వచ్చాక చెడును కూడా మంచిగా చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. సో అది కాదు, ఇది మంచి ఇది చెడు శాస్త్రం ప్రకారం. అది తెలిసినటువంటి వారు, అది తెలిసినటువంటి వారికి వాళ్ళకి ఏం తెలుసు అంట, అలా అనలైజ్ చేసే వాళ్ళకి దీని మీద అటాచ్మెంట్ పెట్టుకుంటే ఇది నన్ను నరకంలో పడేస్తుంది, ఇది నాకు దుఃఖాన్ని ఇస్తుందని వాళ్ళకి తెలుసుద్ది. మరి అదే అటాచ్మెంట్ని సాయేవ, మూడో లేని చూడండి, సాయేవ అదే అటాచ్మెంట్ని సాధు శుక్రుతో సాధుల వైపుగానే మళ్ళిస్తే అప్పుడు మోక్షద్వారం అపావృతం, మోక్షద్వారాలు ఓపెన్ అవుతాయంట. నేను మీకు అది ప్రాక్టికల్గా చూపిస్తాను ఇది ఎలా జరుగుతుందో.
ఇంకొక ఎగ్జాంపుల్ భగవద్గీతలో ఇది చూసిన తర్వాత ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ చూపిస్తాను మీకు. భగవద్గీత 16వ అధ్యాయం 21వ శ్లోకంలో చెప్తారు, త్రివిధం నరకస్యేధం ద్వారం నాశనమాత్మన కామ క్రోధస్తథా లోభస్ తస్మాత్ ఏతత్రయం త్యజేత్. త్రివిధం నరకస్యేధం, నరకానికి మూడు ద్వారాలంట. త్రివిధం మూడు రకాలుగా ఉన్నాయి. నరకస్యేధం నరక ద్వారానికి ఏంటివవి? ద్వారం నాశనం ఆత్మన, ఆత్మ నాశనం చేసుకుని పూర్తిగా మన నరకానికి వెళ్ళడానికి ఏంటివంటే ఆ మూడు? కామ క్రోధ తథా లోభస్, కామము క్రోధము లోభము, తీవ్రమైనటువంటి కోరిక, అడమెంట్ డిజైర్, అది నీకు దురానగా దాని మీద కోరికలు కామం. క్రోధం అంటే తక్కకపోతే కోపం, అది దక్కితే లోభం, ఇంకా ఇంకా కావాలని. ఈ మూడు నరకానికి గేట్లు అంటండి. అందుకే చెప్తారు తస్మాత్ తస్మాత్ ఏతత్ కాబట్టి, తస్మాత్ ఏతత్ కాబట్టి వీటిని త్రయం త్యజతి, మూడిని త్యజించేయి నువ్వు అని చెప్తారు. కానీ ఇప్పుడు నేను మీకు వేయబోయేటువంటి ఎగ్జాంపుల్లో ఈ కామ క్రోధ లోభ అంటే కామం అన్నిటికన్నా ముందు స్టార్ట్ అవుద్ది, ఈ కామానికంటే కూడా ముందు స్టార్ట్ అయ్యేది ఇంకొకటి ఉంది. అక్కడ మనం పట్టుకుంటే, అక్కడ మన మైండ్ని అనాలిసిస్ చేసి, అక్కడ మన మైండ్ మనం కొంచెం డైవర్ట్ చేసినట్లయితే మన మనసు అనేది కొంచెం కుదుటగా ఉంటుంది. అదేంటో మీకు ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇదండి, అందరికీ కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఓకే ఓకే, ఉదాహరణ చూడండి. చెడ్డవారి లేక చెడు వస్తువుల సాంగత్యం, ఇంకొక దాంట్లో మంచివారి లేక మంచి వస్తువుల సాంగత్యం. మీరు ఇక్కడ చూసినట్లయితే ఒక ఉదాహరణకి ఇక్కడ చెప్పాను. ఒక చెడ్డవారి సాంగత్యంలో అంటే ఒకడు ఎవడో వాడు పిచ్చి పట్టున్నాడు, వాడేంటి నా హీరోనే గొప్ప, తల్లిదండ్రులు ఇచ్చిన డబ్బులతోటి సినిమాలు షికారులు చేయడం ఇలానే చేస్తూ ఉంటాడు వాడు. ఒక ఉదాహరణ తీసుకుందాం, వాడు చాలా సైకలాజికల్ డిస్టర్బ్ అయిపోయి ఆ హీరోని పూజిస్తూ ఉంటాడు. మరి అలాంటి వాడు సాంగత్యం తీసుకుని వాడు ఏం చేస్తాడు? ఫస్ట్ ఒక హీరో గురించి బాగా వర్ణించి చెప్తాడు. అంటే మనం ఏం చేస్తాం, ఉదాహరణకి ఒక హీరో వాడు చెప్తున్నప్పుడు మనం విందాం అనుకుందాం. మొదటి స్టెప్లో ఏం జరుగుద్దంటే కేవలం మనం వింటాం. ఆ వినడం వల్ల ఏం జరుగుతుందంటే ఆటోమేటిక్గా మనకు ఆలోచనలు వస్తాయి. ఏంటి ఆలోచనలు? ఆహా అలాగుంటాడు ఆ హీరో, అలాగ ఫైట్ చేశాడా, మనకు తెలియకుండానే ఓహో ఇలా ఫైట్ చేశాడన్నమాట ఆ హీరో, ఓ ఇలా డ్యాన్స్ చేశాడన్నమాట అని మనం ఆలోచిస్తాం. కేవలం వినడం వల్లే ఆటోమేటిక్గా మన బ్రెయిన్ అనేది ఆలోచనలు పడిపోద్ది. తర్వాత ఏం జరుగుద్ది, ఆ ఆలోచనలు పొడిగిస్తున్న కొద్దీ అది గాఢంగా మారిపోద్ది. ఎలా జంప్ చేశాడు, ఆ బిల్డింగ్ నుంచి ఈ బిల్డింగ్ ఇలా జంప్ చేశాడా అని మనం పూర్తి ఊహ చిత్రంలోకి వెళ్ళిపోతాం. అంటే వాడు ఎక్కడో ఉంటాడు, అది ఎక్కడో థియేటర్ అది జరిగిపోయింది. మన మైండ్ పూర్తిగా నిమగ్నం చేసేసి దానిలో లగ్నం చేసేసి మనం కాస్త ఎలా ఉంటామంటే గాఢంగా మారిపోతాయి మన ఆలోచనలు.
ఆ తర్వాత గాఢమైన ఆలోచనలు, ఓహో అలా జంపు చేశాడు, అలా జంపు చేసి వాళ్ళని కొట్టాడు, ఆహా భలే కొట్టాడు అంటే అనుభూతి చెందన్నమాట. ఫీలింగ్, థింకింగ్, ఫీలింగ్, విల్లింగ్. ఇందాక నేను చెప్పుకున్నాం, ఆలోచనం, అనుభూతి, ఆకాంక్షించడం. ఈ మూడు స్టెప్పులైన మన మనసు చేసేది. మొట్టమొదటి స్టెప్ ఆలోచన. ఆలోచన నుంచి మనం కాస్త ఫీలింగ్, అనుభూతి చెందుతాం. ఆహా ఎలా చేశాడు, ఎలా చేశాడు, గాఢంగా ఆలోచన మారినప్పుడు. మూడవది ఆకాంక్షిస్తాడు. ఏం ఆకాంక్షిస్తాడు వాడు? గాఢంగా అనుభూతి చెందిన తర్వాత, బాగా ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత, నేను కూడా థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలి, ఇంకా వాడు గాఢంగా మారితే నేను కూడా హీరోగా ప్రవర్తిస్తాను, అలా ఫైట్ చేస్తానని. ఆ తర్వాత ఆ హీరోకి వాడు కటౌట్లు కట్టి కొంతమంది దండలేస్తారు, కొంతమంది పాలాభిషేకాలు చేస్తారు ఇంకా దారుణంగా. చూడండి ఒకసారి, అంటే ఇదంతా ఎక్కడ స్టార్ట్ అయింది? ఒకటి దగ్గర విన్నాడు వీడు, ఎవడో ఒకటి దగ్గర, వాడో పిచ్చివాడు, వాడు ఏదో పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చినప్పుడు వాళ్ళ ఆలోచన మాటలు మనకు చెప్పినప్పుడు మనం విన్నాం. ఆ విన్న తర్వాత సహజంగానే ఆలోచించాం, ఆ తర్వాత గాఢంగా మారింది, ఆ తర్వాత అనుభూతి చెందాం. ఇప్పుడు మనం యాక్ట్ అవుతున్నాం, ఆకాంక్షిస్తున్నాం అలా ఉండాలి అని. చూడండి, ఒక చిన్న సాంగత్యం కాస్త ఎలా మారిపోయిందో, ఒక చిన్న ఆలోచన కాస్త ఎంత దూరం వెళ్ళిపోయిందో. ఇంకా చాలా మంది ఫేవరెట్ హీరోకి డబ్బులు ఇవ్వలేదని కొంతమందిని కొట్టడం, కొంతమందిని తిట్టడం, ఇలా చేయడం. ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్. మీరు దీనికి దేనికైనా అన్వయించుకోవచ్చు, ఏ చెడు దానికైనా కానీ ఇదే స్టార్ట్ అవుద్ది. ముందు ఆలోచిస్తాం, అది గాఢంగా మారుద్ది, తర్వాత దాన్ని అనుభూతి చెందుతాం, ఆ తర్వాత దక్కకపోతే అది కూడా మన అలా ప్రవర్తించేలా మనం మార్చుకుంటాం మనల్ని, అంటే వాళ్ళలాగా ఉండేలాగా, అది చేసే విధంగా. ఆన్ కాంట్రరీ అలా కాకుండా ఒక మంచి వారి లేదా మంచి వస్తువుల సాంగత్యం ఉందనుకోండి. ఉదాహరణకి భగవద్గీత గొప్పతనం గురించి విందాం అనుకుందాం. అప్పుడు ఏం జరుగుద్ది? కేవలం వినడం వల్ల సహజంగానే ఆలోచిస్తాం, అరే ఈ శ్లోకాలు నిజంగా కృష్ణుడు కురుక్షేత్రంలో చెప్పాడు, అది అర్జునుడు చెప్పాడు, అది మనం కూడా పాటించవచ్చు కదా, ఓకే ఈ శ్లోకం ఎలా ఉందా అని న్యాచురల్గా ఆలోచనలు వస్తాయి. అప్పుడు ఆలోచనలు పొడిగిస్తున్న కొద్దీ అవి గాఢంగా మారుతాయి. ఇంకా ఎక్కువ వినాలి, ఇంకా ఎక్కువ వినాలని ఆ గాఢమైన ఆలోచన అనుభూతినిస్తుంది. కరెక్టే కదా, శాస్త్రం కరెక్ట్ చెప్పారు. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖద. ఈ భౌతిక ప్రపంచంలో ఉన్నవన్నీ కూడా మన సెన్స్, మన ఇంద్రియాలకి కాసేపు సుఖాన్ని ఇస్తే, దుఃఖాన్ని ఇస్తే, కాసేపు ఉష్ణాన్ని ఇస్తే, కాసేపు చల్లదానాన్ని ఇస్తే, మనం వాటిని తాం తితిక్షవ భారత కాస్త సహిస్తుంటే కాస్త వెళ్ళిపోతే తర్వాత కరెక్టే కదా అని గాఢంగా ఆలోచిస్తాడు వాడు. ఆ తర్వాత ఏం జరుగుద్ది? ఆ అనుభూతులు అన్నీ ఆకాంక్షించేలా చేస్తాయి. ఎస్, ఇంకా ఎక్కువ నేర్చుకోవాలి, గుడికి వెళ్ళాలి, ఒక మంచి భక్తుడిగా ప్రవర్తించాలి, భగవంతుడికి విగ్రహం కట్టి దండలు వేసేలా, పాలాభిషేకం చేసేలా. చూడండి, ఇక్కడ ఇద్దరు ఆలోచనలు చేశారు, ఇద్దరికి లాస్ట్లో ఒక ఫీలింగ్స్ వచ్చాయి. మంచి ఆలోచన చేసిన మంచి ఫీలింగ్స్ వచ్చాయి. ఆ ఫీలింగ్స్ కాస్త కోరికలుగా మారాయి. ఒక్కసారి ఒక ఆలోచన కోరికగా మారిందంటే వాడిని మనం ఆపలేమండి. ఆ కోరిక అనేది వాడిని ప్రేరేపిస్తుంటుంది. వాడిని మీరు ఎక్కడ ఉంచినా, వాడిని ఎక్కడ జైలు చేసినా వాడు ఏదో ఒక విధంగా కోరిక తీర్చుకోవడం ప్రయత్నిస్తూ ఉంటాడు. మరి ఆ కోరికల్ని మార్చుకోవడం, ఇక్కడ చూడండి, ఒకడికేమో థియేటర్కి వెళ్ళాలి, హీరోలా ప్రవర్తించాలి, హీరో కట్టలు కట్టి దండలు వేసి పాలాభిషేకం చేయాలని కోరికలు వచ్చాయి. ఇటుపక్క చూసినట్లయితే వాడికి గుడికి వెళ్ళాలి, భక్తుడిగా ప్రవర్తించాలి, మంచి భక్తుడిగా మారాలి, భగవంతుడి విగ్రహాలు కట్టి అభిషేకం చేయించాలి, భక్తుడికి పూజలు చేయాలి, భగవద్గీత చదవాలి, ఇలాంటి కోరికలు వస్తున్నాయి వీడికి.
సో కోరికల స్టేజ్లోకి వెళ్ళిపోయాక అక్కడ మార్చడానికి ప్రయత్నిస్తాడు. ఓ వాడికి మంచి కోరికలు వచ్చినా చెడు కోరికలు వచ్చినా నేనేం చేయలేకపోతున్నాను, అది నా కర్మ అనుకుంటారు. కాదండి, మనం ఇదివరకు మన మైండ్కి ఏం ఫీడింగ్ ఇచ్చాం, ఏది విన్నాం, ఎవరితో సాంగత్యం చేశాం. అందుకే చూడండి, ఇక్కడ నోట్ గమనిక రాశాను నేను, మన గమ్యం మన సాంగత్యాన్ని బట్టి మార్చబడుతుంది. ఇద్దరి గమ్యం, ఒకరి గమ్యం ఏంది, ఒకరి భగవంతుడికి పాలాభిషేకం చేయడం ఒకరి గమ్యం, ఇంకొకరి గమ్యం ఎలా మారింది, హీరోలకు పాలాభిషేకాలు చేయడం. చూడండి గమ్యాలు మారిపోయాయి. ఎలా మారాయి? ఇదంతా సైంటిఫిక్ ప్రొసీజర్ అండి, శాస్త్రీయంగా జరుగుతున్న ప్రొసీజర్, మన మనసులో జరుగుతున్న ప్రొసీజర్ ఇదంతా. దీన్ని మార్చుకోవచ్చు మనం. ఎలా మార్చుకోవచ్చు? స్టార్టింగ్లో అసోసియేషన్, సాంగత్యంతో. అందుకే ఆది శంకరాచార్యులు ఒక మంచి మాట అంటారండి, ఏంటంటే సత్సంగత్వే నిస్సంగత్వం నిస్సంగత్వే నిర్మోహత్వా నిర్మోహత్వే నిశ్చలాతత్వా నిశ్చలాతత్వా జీవన్ముక్తి. సత్సంగత్వే నిస్సంగత్వం. సాధు సాంగత్యంలో ఉన్నప్పుడు ఆ నిస్సత్తువ పోద్దంట. నిస్సత్తువ అంటే సత్తువ లేనివి. సత్తువ లేనిది ఏంటిది? వాడు అలా చెప్తున్నాడు కదా, అది చూద్దాం, అది తిందాం, ఆ చెడు పని తిందాం, ఆ చెడు పని చేద్దాం, ఆ చెడువి తాగుదాం, ఆ చెడువి చూద్దాం, ఆ చెడు వారితో ఉందాం, ఇలాంటి నిస్సత్తువ పనులు అనమాట. సత్సంగంలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా నిస్సత్తువ పోద్దండి. సత్సంగత్వే నిస్సంగత్వం. ఒకసారి నిస్సంగత్వం పోయిన తర్వాత ఏం జరుగుద్ది? నిస్సంగత్వే నిర్మోహత్వ. నిర్మోహత్వ అంటే వాటి మీద మోహం అనేది పోద్ది మనకు. ఈ భౌతికమైన ఆనందాల మీద మోహం. మోహం అంటే కాన్స్టాంట్గా వాడు కలలో కూడా కలవరిస్తున్నాడు అలాంటి పనులు, ఆ చెడు పనులని. అలాంటి మోహం అనేది పోద్ది మనకు. నిర్మోహత్వే నిశ్చలతత్వ. ఎప్పుడైతే ఆ మోహం, ఆ ఫోర్స్, ఆ మోహం అంటే బయట మనకు తెలియనటువంటి ఒక ఫోర్స్ అనమాట. అది చెయ్యి చెయ్యి ప్రేరేపించేటువంటి ఒక మోహం మనకు ఆవరించేసుద్ది. ఆ మోహంలో మనము ఇది మంచి ఇది చెడు ఎవరైతే చెప్తున్నా వినిపించదు. ఆ మోహం ఎప్పుడైతే పోద్దో, క్లిస్టల్గా మనకు కనిపించదు ఇది రైట్ ఇది రాంగ్ అని, అప్పుడు వెంటనే మనకు నిశ్చలంగా ఏర్పడుద్ది మన మనసు. నిశ్చలతత్వ. నిశ్చలతత్వ అంటే వాడు ఈజీగా ఏదైనా చెడు కనిపించినా ప్రేరేపించబడదు. ఎలా మారిపోతారంటే, అది నాకు చెడు చేస్తుంది కదా, దాని పట్ల ఎందుకు ఆకర్షితున్నవ్వాలి, వద్దు, దాన్ని కాస్త పక్కన పెడదాం. ఇమ్మీడియట్గా మన డ్యూటీస్ ఏవైనా కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటి వైపు మనం మరల్చుకుంటాం అన్నమాట. అది మోహం పోయినప్పుడు, నిర్మోహత్వం పోయినప్పుడు ఆ నిశ్చలతత్వం వచ్చింది, ఒక స్టెబిలిటీ వచ్చింది ఆలోచనల్లో. ఆ నిశ్చలతత్వే జీవన్ముక్తి. అదే మనకు ఈ భౌతిక ప్రపంచాల నుంచి విడుదల చేసి, ముక్తి అంటే విడుదల చేసి వైకుంఠ గోలోక ధామాలకు పంపించుద్ది అనమాట. ఆ నిశ్చలంగా మనం భక్తి చేసినప్పుడు మాత్రమే. ఇదంతా ఎలా స్టార్ట్ అయింది? సత్సంగత్వంతో స్టార్ట్ అయింది.
కాబట్టి మనం ఎక్కడున్నా కానీ ఒక సత్సంగత్వం ఎప్పుడు తీసుకోవచ్చండి, హరినామాశ్రయం. ఆ హరికి మనం ఎప్పుడు దగ్గరగా ఉండొచ్చు. నామానామే అభిన్నత్వ, భగవంతుడి యొక్క నామం వేరు కాదండి. మొదలు పెడదాం నామంతో, స్లోగా స్లోగా మన జీవితంలో భక్తులు కూడా వస్తారు. మనం ఎప్పుడైతే హరి బాగా పట్టుకుంటామో, హరి కృష్ణ హరి కృష్ణ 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 హరి హరి, హరే రామ హరే రామ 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 హరే హరి. ఎందుకంటే హరినామ ప్రభు ఆయన. ఆ హరినామం అందులో భగవంతుడు తన శక్తిని మొత్తం ఉంచాడు. భగవంతుడి స్వయంగా హరిగా ఆ నామంతో ఆ నామంగా మారాడు. కాబట్టి దాన్ని తీసుకున్నప్పుడు మనకు అప్పుడు ఏం జరుగుతుంది, భగవంతుడి యొక్క సాంగత్యం జరిగినప్పుడు స్లోగా స్లోగా మన జీవితంలోకి భక్తులు కూడా ఎంటర్ అయిపోతారు. భక్తుల యొక్క సాంగత్యం కూడా మనం తీసుకోగలుగుతాం. సాధువులు కూడా ఎంటర్ అయిపోతారండి. ఒక్కసారి సాధువులు వచ్చాక సాధు సాంగత్యం తర్వాత నిస్సంగత్వం ఏర్పడుతుంది. నిస్సంగత్వం తర్వాత నిర్మోహత్వం, నిర్మోహత్వం తర్వాత నిశ్చలతత్వం, నిశ్చలతత్వం తర్వాత జీవన్ముక్తి, అదే వైకుంఠ గోలోకాలు మనకు వచ్చేస్తాయి. ఇదంతా ప్రొసీజర్. ఇందాక మనం చూసినట్లయితే ఎలాగైతే ఒక చెడువాడు సాంగత్యం తీసుకున్నప్పుడు వాడు ఆ హీరో గురించి విని దాన్ని కంటెంప్లేట్ చేసి ఆలోచించి గాఢంగా మారి అనుభూతి చెంది పాలాభిషేకం దగ్గరికి వెళ్ళాడు. అదే విధంగా మనకు సాధు సాంగత్యం ఉన్నప్పుడు భగవంతుడి గురించి విని, భగవద్గీత గాథల గురించి విని, ఆ తర్వాత వాటి మీద నమ్మకం పెరిగి, ఆ తర్వాత ఆలోచనలు మారి గాఢంగా మారి భగవంతుడి సేవలోకి వెళ్ళిపోతాం మన చివరికి. సాంగత్యంలో అంత పవర్ ఉందండి. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మనము తప్పకుండా స్టార్ట్ చేద్దాం సాధు సాంగత్యాన్ని హరినామంతో. హరి కృష్ణ హరి కృష్ణ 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 హరి హరి, హరే రామ హరే రామ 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 హరే హరే. హరినామాశ్రయం కీ జై. కలియుగ పావన హరినామ సంకీర్తనల కీ జై. అనంతకోటి వైష్ణవ వృంద కీ జై. నామాచార్య హరిదాస్ ఠాకూర్ కీ జై. శ్రీల ప్రభుపాద్ కీ జై.